ప్రకాశం జిల్లా కంభం మండలం కందులపురం సెంటర్లో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ యువ నాయకులు కేతన్ శ్రీను, తోట శ్రీనివాసులు, కొత్తపల్లి వెంకటేశ్వరరావు, మోహన్ రంగా మరియు టీడీపీ యువత కలిసి వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పాట కచేరీ, కోలాటాలతో ఈ వేడుకలు ఖమ్మం ప్రాంత ప్రజలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి సభను ఉద్దేశించి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటుందని, ఇచ్చిన హామీల అమల్లో ముందుండి పనిచేస్తుందని, గెలిచిన ఈ కాలంలో చేసిన అభివృద్ధి పనులను ప్రజల ముందు వివరించారు.
సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాం, అది కూడా నెరవేర్చాం. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, చదువుకునే పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పాం, అది కూడా ఇచ్చాం మేం. ఇదే కాకుండా రైతులకైతే పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం, ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం కలిపి ఇరవై వేలు ఇస్తామన్నాం. అన్నదాత సుఖీభవ మొదటి విడత ఏడు వేలు ఇచ్చాం, కేంద్రం రెండు వేలు, రాష్ట్రం ఐదు వేలు. రెండో విడత మరలా దసరా నాడు ఏడు వేలు ఇవ్వబోతున్నాం. మూడో విడత సంక్రాంతి పండుగ నాడు ఆరు వేలు ఇవ్వబోతున్నాం. ఇచ్చిన మాట నెరవేరుస్తా ఉన్నాం. ఇదే కాకుండా మరలా నిన్నటికి నిన్న స్త్రీ శక్తి పథకం ద్వారా స్త్రీ శక్తి పథకం ద్వారా ఈ రోజు మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణం, ఆర్టీసీ బస్సులో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. ఈరోజు ఆగస్టు పదిహేను నాడు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రకటిస్తే అప్పటి వరకు ఆర్టీసీ బస్సులలో మహిళలు ముప్పై శాతం ప్రయాణిస్తే డెబ్బై శాతం పురుషులు ప్రయాణించే పరిస్థితి. ఈరోజు తారీఖు ఎంత? ఎంత ఈరోజు? ఇరవై ఏడు. పన్నెండు రోజులకు ఏమైందో తెలుసా? మహిళలు డెబ్బై శాతం, పురుషులు ముప్పై శాతానికి పడిపోయారు. ఇది ఎన్డీఏ కూటమి పరిపాలన. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం ద్వారా మహిళలు ఎంత ముందుకు పోతున్నారో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. మరి వైఎస్ఆర్ పార్టీ మేము మాట తప్పం, మడమ తిప్పమని చెప్పారు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, వాళ్ళు పెన్షన్ ఒకటేసారి చేస్తామని చెప్పి ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారు? ఐదు సంవత్సరాలు.
అమ్మ ఒడి ఎంతమందికి ఇస్తామని చెప్పి ఎంతమందికి ఇచ్చారు? ఒక్కరికే ఇచ్చారు. మద్యపాన నిషేధం చేస్తామని చేశారా? చేయకపోగా ధరలు పెంచి మనకి నాసిరకం మద్యం ఇచ్చి పేదవాడి ప్రాణాలు పణంగా పెట్టింది. ఇదే కాకుండా వాళ్ళు ప్రతి మాట అబద్ధపు మాటలు చెప్పారు. ఒక్క సబ్సిడీ లోనైనా ఇచ్చారా? ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో దోచుకొని దాచుకొని ఈ రోజు మరలా ముసలి కన్నీరు గారుస్తున్నట్టు, మరలా ఏదో అన్యాయాలు జరుగుతున్నట్టు మాట్లాడుతున్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, సుపరిపాలనే ధ్యేయంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలని సంతోష పెట్టడమే ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి పరిపాలన సాగిస్తుందని తెలియజేస్తూ నేను ఒకటే చెప్తా ఉన్నాను, అబద్ధపు ప్రచారం చేసేటువంటి వాళ్ళ పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. ఒక సామెత ఉంది, అబద్ధం ఊరు చుట్టొచ్చే లోపల నిజం గడప కూడా దాటదంటారు. కాబట్టి ఈ రోజు మనం చేసే మంచిని చూసి ఓర్వలేని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్తా ఉన్నారు? ఈ రోజు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అంటారు. ఏది మోసం గ్యారంటీ? నీవు పెన్షన్ నీవు నాలుగు వేలు చేస్తాను, మూడు వేలు చేస్తానన్నది ఐదు సంవత్సరాలు టైం తీసుకోవడమా? మేము చేస్తామన్నది మొదటి రోజే చేయడమా? లేకపోతే అమ్మఒడి నువ్వు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని ఇవ్వకుండా ఎగ్గొట్టడమా? ఇవన్నీ నువ్వు మోసం చేసి మళ్ళా ప్రజల వద్దకు వచ్చి మరలా మోసం అంటున్నావు. ఈ రోజు ప్రజలు చెప్తా ఉన్నారు నువ్వే మోసమని. అంత దూరం మనకి తెలియదు. వెలుగొండ ప్రాజెక్టుని జాతికి అంకితం చేశాడు. జాతికి అంకితం చేయడం అంటే అర్థమైంది, మనకు పొలాలకు నీళ్లు ఇవ్వాలి కదా.